ysjagan Reddy రెండు గంటలు ప్రెస్ మీట్ పెడితే అందులో ఒక నిమిషం మాట్లాడిన rapparappa dailogue గురించి ఈరోజు రాద్ధాంతం చేస్తున్న తెలుగుదేశం పార్టీ నాయకులు, జనసేన నాయకులు, జగన్మోహన్ రెడ్డి ఒక ప్రతిపక్ష నాయకుడిగా ప్రజా సమస్యలపై అధికార పార్టీని నిలదీస్తే ఆ రెండు గంటల్లో మాట్లాడిన మాటలకు ప్రజా సమస్యల గురించి ఒక్క సమాధానం కూడా చెప్పే దమ్ము ధైర్యం అధికార పార్టీకి, అధికార పార్టీ నాయకులకు లేదు. కానీ ఒక సినిమా dailogue కోసం నోటికొచ్చింది ప్రతిపక్ష నాయకుడిని మాట్లాడుతున్నారు. ప్రజా సమస్యల గురించి అధికార పార్టీ నాయకులు పట్టించుకోరు. కానీ ఒక సినిమా డైలాగును ప్రెస్ మీట్లో విలేకరులు అడిగిన ప్రశ్నకు ప్రతిపక్ష నాయకుడు సమాధానం చెప్పిన దాన్ని ఇష్టానుసారం మీరు ఓన్ చేసుకుంటూ మీకు ఇష్టం వచ్చిన విధంగా జగన్మోహన్ రెడ్డిని తిట్టాలి, జగన్మోహన్ రెడ్డి పరువు తీయాలి అనే విధంగా మీరు మాట్లాడుతున్న తీరు చూస్తూ ఉంటే సభ్య సమాజం తలదించుకునేలా ఉంది. నిజంగా ఆయన ప్రతిపక్ష నాయకుడిగా రెండు గంటల ప్రెస్ మీట్లో ప్రజా సమస్యలపై లేవనెత్తాడు. కరెంటు ఛార్జీలు పదహైదు వేల కోట్లు పెరిగింది అని అన్నాడు. రాష్ట్రంలో ప్రభుత్వ బడులను నాశనం చేసేశారు అని అన్నాడు. ప్రభుత్వ కళాశాలల్లో విద్య నాశనం అయిపోయింది అని అన్నాడు. ప్రైవేట్ కళాశాలను ప్రోత్సహిస్తూ ప్రైవేట్ కళాశాలలో విపరీతంగా ఫీజులు పెంచేశారు అని అన్నాడు. రాష్ట్రంలో మూడు లక్షల ఉద్యోగాలు మీరు తీసేశారు అని చెప్పాడు. రాష్ట్రంలో రేషన్ కార్డుదారులను మరియు రేషన్ కార్డు వాహనదారులను మీరు ఉద్యోగాల నుండి తీసేశాడు అని చెప్పాడు. ఉద్యోగస్తుల పీఆర్సీ కమిషన్ గురించి ప్రశ్నించాడు. ఉద్యోగస్తులను, విద్యార్థులను మీరు మోసం చేశారు అని అడిగాడు. ప్రజా సమస్యలని పక్కదారి పట్టించి మీరు rapparappa రప్ప డైలాగుపై జగన్మోహన్ రెడ్డి పైన ఇష్టానుసారం మీరు మాట్లాడుతున్నారు. ఒక ముఖ్యమంత్రి గారు భూస్థాపితం జగన్మోహన్ రెడ్డిని చేసేస్తాను, ఆ పార్టీ లేకుండా చేసేస్తాను అన్న మాటలు తప్పులేదట. ఒక ఉప ముఖ్యమంత్రి గారు చెప్పు చేతిలోకి తీసుకుని నా కొడకల్లారా అంటూ వాడకూడని భాష వాడుతూ అదే వైసీపీ పార్టీ నాయకులను తిట్టినప్పుడు అది తప్పులేదట. కానీ ఒక సినిమా డైలాగును ఆయన విలేకరులు అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్తూ ఈ ప్రజాస్వామ్యంలో సినిమా dailogue పోస్టర్ పెట్టుకోవడం కూడా తప్పేనా, అది కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తే ఆ పోస్టర్ పెట్టుకున్నాడు అని చెప్తే అది మాత్రం తప్పు అయిపోయిందట.
ప్రజా సమస్యలను పక్కదారి పట్టించడానికి ప్రతిపక్ష నాయకుడు రెండు గంటల్లో ప్రెస్ మీట్లో అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పలేని అధికార పార్టీ నాయకులు ప్రజా సమస్యలను ఎలా పక్కదారి పట్టించేస్తున్నారు, ప్రతిపక్ష నాయకుడు అడిగిన ప్రశ్నలను ఎలా పక్కదారి పట్టిస్తున్నారు రాష్ట్ర ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలి. ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అడిగింది ప్రజల కోసం. విద్య వైద్యంపై ప్రశ్నించాడు, ఉద్యోగుల సమస్యలపై ప్రశ్నించాడు, ప్రైవేట్ కళాశాలలో ఫీజులపై ప్రశ్నించాడు, ప్రభుత్వ మెడికల్ కాలేజీల గురించి ప్రశ్నించాడు, ఓడరేవుల గురించి ప్రశ్నించాడు, రాష్ట్రంలో ఉన్న సమస్యల గురించి, వాలంటీర్ల గురించి, రాష్ట్రంలో జరుగుతున్న అత్యాచారాల గురించి ప్రశ్నించాడు. ఒక్క మాట కూడా ఆయన ప్రెస్ మీట్లో అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పలేక ప్రజలను డైవర్ట్ చేయడానికి rapparappa dailogue ను తీసుకుని జగన్మోహన్ రెడ్డిని ఇష్టానుసారం నీ తల నరికేస్తాము అంటారు ఒకడు, ఇంకో అతను అరెస్టులు చేస్తాము అని అంటాడు, ఇంకో అతను రౌడీ షీట్ ఓపెన్ చేస్తాము అని అంటాడు, ఇంకొకరు హోంమంత్రి పదవిలో సైకో అంటారు, ముఖ్యమంత్రి పదవిలో ఉండి నిన్ను భూస్థాపితం చేసేస్తాము అని అంటారు. ఏం మాట్లాడుతున్నారయ్యా మీరు? ఇష్టానుసారం ప్రతిపక్ష నాయకుడిని నోటికొచ్చినట్లు మాట్లాడితే ప్రజలెవరూ కూడా చూడకుండా మిమ్మల్ని నెత్తిన పెట్టుకుంటారు అని మీరు అనుకుంటున్నారా అని నేను ఈ video ద్వారా ప్రశ్నిస్తున్నాను. మీకు దమ్ము ధైర్యం ఉంటే ప్రజా సమస్యలపై ఆయన మా అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పే ప్రయత్నం చేయండి. అంతేగాని పనికిమాలిన మాటలు, పనికిమాలిన dailogue లు ఇష్టానుసారం మీరు ప్రెస్ మీట్లు పెడితే జగన్మోహన్ రెడ్డిపై తిట్టేందుకు ప్రయోగించకండి అని నేను ఈ video ద్వారా ప్రశ్నిస్తున్నాను.